హాయ్ అండి. ఈరోజు మంచి రోజు, చాలా మంచి రోజు. ఈరోజు ఉన్నవాళ్ళు బంగారే కొంటారు. మనలాంటి లేని వాళ్ళం మనం ఏం చేస్తాం? ఆ తల్లికి ఏం ఇష్టమని తెలుసుకొని పూజ చేయాలి కదా. ఉన్నవాళ్ళు అందరూ బంగారు కొనుక్కొచ్చి పెట్టి పూజ రూమ్లో పెట్టి పూజలు చేస్తారు. ఈరోజు బంగారు కొంటే అన్నీ కూడుతుంది అని అంటారు. కానీ మనకి ఏం కూడుతుందో లేదో, ఆ అమ్మకి ఏం ఇష్టం అనేది మాత్రం తెలుసుకొని నేను పూజ చేశాను. ఆ అమ్మకి ఎక్కువ ఇష్టం ఏం తెలుసా? ఉప్పు. ఆమె లక్ష్మీదేవి. ఆమెని ఈరోజు కొనుక్కొని వచ్చి ఈరోజు తెచ్చుకొని ఇంట్లో పెట్టి పూజ చేస్తే మనకి చాలా మంచి ఇది ఉంటుంది, మనశ్శాంతి ఉంటుంది, కుటుంబంలో సంతోషం ఉంటుంది. తర్వాత నిజంగా చెప్తున్నాను, ధనం ధాన్యం ఏ ఇంట్లో కొరత చేయదు అమ్మ. ఆమెకి ఇష్టమైంది పాలు తెలుసా? కాబట్టి పాలు ఆమెకి, ఆ పాలు కాంచి ఆ తల్లికి ఒక గ్లాస్ పాలు పూజ రూమ్లో పెట్టి ఈరోజు కానీ పూజ చేస్తే ఎన్ని బాధలున్నా పోతాయండి. నేనైతే నా ఫాలోవర్స్ నడ అందరూ బాగుండాలి, అందరినీ సల్లంగా చూడు తల్లి, వాళ్ళ ఆదరణతో పాటు నీ చల్లని ఆశీర్వాదం ఉండబట్టే నేను ఈ మాత్రం ఉన్నాను తల్లి అని మనసారా ఆ తల్లిని నేను ఆరాధించి పూజ చేశాను. కానీ మీరందరూ ఆదరించబట్టే నేను ఇంత మాత్రం ఎదగలిగినాను ఫ్రెండ్స్. నిజంగా ఈరోజు అందరూ బాగుండాలి, ప్రతి ఒక్కరికి ఆనందాన్ని ఇవ్వాలి ఆ అమ్మ. ప్రతి ఒక్కరి కుటుంబంలో లేదు అనకుండా ప్రతి ఒక్క ఆడపడుచుకి, ఆడబిడ్డలకి ధనం ధాన్యం బంగారం అన్నీ ఇవ్వాలని నేను మనసారా ఆ తల్లిని పూజ చేస్తున్నాను. నేను ఎప్పుడు ఒకటే కోరుకుంటా, ఎదుటి వాళ్ళు బాగుండాలి అనుకునే బతుకుతున్నా. నా స్వార్థంతో ఎప్పుడు నేను బాగుండాలని ఏ రోజు అనుకోలేదు ఫ్రెండ్స్. ఎక్కడ దేవుడికి పూజ చేసినా, ఎక్కడ మనసులో తలుచుకున్నా తల్లి అందరినీ సల్లంగా చూడు అని కోరుకునిందే ఎక్కువ. కాబట్టి ఈరోజు మా సంతోషంగా ఈరోజు ఆమెకి ఇష్టమైందే ఉప్పు తీసుకొచ్చి పెట్టి పూజ చేసిన, అదే మరి ఒక గ్లాస్ పాలు పెట్టి ఆ తల్లిని మనసారా నేను ఆ తల్లి ఆశీర్వాదం నిండుగా ఉండాలి, ప్రతి ఒక్క కుటుంబంలో సంతోషం ఉండాలి అని చెప్పి మనసారా కోరుకున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ ఇప్పుడు ఎవరైనా కొత్తగా ఫాలో అయ్యేవాళ్ళుగా ఉంటే ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ మీకు మంచి మంచి వీడియోస్ని అప్డేట్ ఇస్తూ ఉంటాను. అలాగే నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి ప్లీజ్ లైక్, అదే మరి అందరికీ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. నేను మరో వీడియో మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఏమా కానీ ఈ రోజుకి ఆ తల్లి అమ్మ ఆశీర్వాదం మీకు అందరికీ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అమ్మ ధనలక్ష్మి ధాన్యలక్ష్మి అందరినీ సల్లంగా చూడు తల్లి, నీ ఆశీర్వాదం నిండుగా అందరికీ ఉండాలి తల్లి. ఆ తల్లి మీకు అందరికీ ఆశీర్వాదం.